శ్రీ వాసవి మ్యూజియం సూత మహర్షి వైశ్యమునులకు వైశ్యులకు వారి పూర్వ ఇతిహాసమును విశదీకరించుట బ్రహ్మదేవుడు వైశ్యులకు కృషి వాణిజ్య పశుపాలన వైశ్యధర్మములను బోధించుట వైశ్యముని సమాధి తన నూట రెండు గోత్రముల వారికి ముక్తిని ప్రసాదించమని ఆది పరాశక్తిని ప్రార్థించుట గంధర్వరాజు చిత్రకంఠుడు కీర్తి కన్యకను మోహించుట పుత్రకామేష్ఠి యజ్ఞము చేసిన కుసుమ శ్రేష్ఠి కుసుమాంబ దంపతులకు యజ్ఞ పురుషుడు పాయస పాత్రాన్ని అందించుట కుసుమాంబ కుసుమశ్రేష్ఠి దంపతులకు కవల పిల్లలు జన్మించుట భాస్కరాచార్యులు బాలికకు వాసవి అని బాలునికి విరూపాక్షుడు అని నామకరణము చేయుట బాలవాసవి పూజా మందిరమున తన దివ్య భవ్య స్వరూపములను చూపి లీలా ప్రదర్శనము గావించుట గురువైన భాస్కరాచార్యుల దగ్గర వాసవి విరూపకులు విద్యాభ్యాసమును నాట్య కళాభ్యాసమును చేయుట విష్ణువర్ధనుడు పెనగొండకు వచ్చినప్పుడు కుసుమాంబ వాసవిలు రాజును స్వాగతించుట పరవశుడైన విష్ణువర్ధన మహారాజు వాసుని తనకు వివాహము చేయమని మంత్రిల ద్వారా ఆదేశించుట కుసుమశ్రేష్ఠి పద్దెనిమిది పట్టణంలోని ఉండు వైశ్య ప్రముఖులను ఆహ్వానించి చక్రవర్తి కోరికను వివరించుట స్వామి దేవాలయముకు అగ్ని ప్రవేశమునకై వాసవి పల్లకిలో వచ్చిన నూట రెండు గోత్రముల ఆర్యవైశ్య దంపతులను అగ్నిగుండ ప్రవేశమునకు సిద్ధపడుత